తీరు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నాటి నుండి మరి అమ్మ ఆదర్శ కమిటీలను ఏర్పాటు చేసి మూతబడినటువంటి కేసీఆర్ హయాంలో మూతబడినటువంటి పాఠశాలలన్నింటినీ కూడా తెరిచి ఈరోజు వాటికి సంబంధించినటువంటి బడ్జెట్ను గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టడం, మరి అదేవిధంగా ఈ రెండు మూడు రోజుల కిందటనే దామరచర్ల స్కూల్లో గౌరవ ఎమ్మెల్యే గారు వెళ్ళి కూడా రారండోయ్ సర్కారు బడికి అని చెప్పేసి నినాదం ఇవ్వడం కూడా జరిగిన ఉన్నది. ఆనాటి పాలకులు కనీసం విద్యార్థుల పట్ల చిత్తశుద్ధి, ప్రేమ లేకుండా వ్యవహరించినటువంటి తీరు. కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం టాయిలెట్లకి, బిల్డింగ్ మరమ్మతులకి, అదేవిధంగా ఉన్నటువంటి పాత బిల్డింగ్లన్నింటినీ కూడా తెరిచి ప్రతి పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి విద్యార్థులు, దారిద్ర్య రేఖకు దిగువనున్నటువంటి విద్యార్థులకి మరి వారికి అండగా ఉండి పాఠశాలలన్నింటినీ కూడా విద్యా బోధన అందించేలా కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తూ ఉన్నది. ఇటు ప్రైవేట్ స్కూళ్లలో ఫీజులు కట్టనటువంటి కుటుంబాలు, మరి గురుకులాలలో సీట్లు రానటువంటి కుటుంబాలు, వీటన్నిటికి కూడా అండగా ఆసరగా ఈరోజు ప్రభుత్వ బడులను తెరిపించి మరో కొత్త అధ్యయనానికి శ్రీకారం చుడుతున్న.